నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్ననే నేను ఫ్రిడ్జ్లో ఉన్న కంపోస్టుల్ని చక్కగా తీసి అన్ని మొక్కలకి ఇచ్చాను కదండి. ఇప్పుడు ఆ ఫ్రిడ్జ్ని మనం ఎలా నింపాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఎలా నింపాలి అంటే ఇందులో ఏమీ అవసరం లేదండి. కొన్ని మొక్కలు ఉన్నవారైతే చాలు. ఆ మొక్కలు మన ఇంటి వేస్ట్ అవన్నీ ఒక పక్కన పెట్టి స్టెప్ బై స్టెప్ వేసేయటమే, అంతేనండి. దొరికింది దొరికినట్టు వేసేయటం, కాసంత మట్టి వేయటం. ఇలానే చేశానండి నేను ఐదు సంవత్సరాల నుంచి కూడా. మంచి రిజల్ట్ అయితే వచ్చింది. నా ఛానల్ ఇప్పటి వరకు చూసే వాళ్ళకి ఇవన్నీ తెలుసండి. అయితే కొత్త వారు ఉన్నారు కదా, తర్వాత నేను ఈ ఫ్రిడ్జ్ నింపుతున్నాను కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇది మంచి వాసన లేని కంపోస్ట్ తయారు చేయాలంటే ఇలాంటి చిన్ని చిన్ని చిట్కాలు ఫాలో అవుతే సరిపోతుందండి. చూసారా ఎంత బాగుందో. ఇది రైతులకి నల్ల బంగారం అండి. ఇవాళ ఇది ఉండబట్టే నేను ఈ తోటను ఇంత బాగా పెంచుకోగలిగాను. చూసారా, ఇలాంటి మనం ప్రతి మొక్కకి అందించటం వలన మంచి పోషకాలు అందుతాయి. ఈ వీడియో మీకు నిన్నటి వీడియోలో ఇది మీకు ఎలా మొక్కలకు ఉపయోగపడతాయో వివరించానండి. ఇప్పుడు మనం ఆ ఫ్రిడ్జ్ని ఎలా నింపుతున్నానో చెప్తాను. ఆ ఫ్రిడ్జ్ అండి నాకు యాభై రూపాయలకి వచ్చిందండి. నేను ఇంకొక యాభై రూపాయలు ఇంటికి తేవటానికి ఇచ్చాను. వంద రూపాయలకి మనకి కంపోస్ట్ పిండి వస్తుందా చెప్పండి? ఇంత టిన్ను కూడా మనకి వంద రూపాయలకి రాదు కదా. అలాంటిది ఆ వేస్ట్ ఫ్రిడ్జ్ నాకు చాలా బాగా ఉపయోగపడిందండి. ఇప్పుడు నేను రెండోసారి దాంట్లో కంపోస్ట్ తీయటం మంచి రిజల్ట్ అయితే ఉందండి. నాకు చాలా బాగుంది. నాకు తోటలో కూడా చక్కగా ఒద్దిగ్గా ఇముడింది. నేను అందులో కంపోస్ట్ అయితే చేసి నేను చాలా బాగా ఉపయోగపడుతుంది. బస్తాలతో పెట్టేదాన్ని అండి, చాలా చిరాగ్గా ఉండేది. ఇప్పుడు కూడా బస్తాలా ఉందండి, అది తెచ్చి అందులో వేద్దాము. మనకే మూడు నెలలు ప్రాసెస్ అవుతుందండి. ఇది చక్కగా వేసుకుని మనం తయారు చేసుకుందామా. అయితే ఇందులోంచి రెండు మూడు సార్లు తీయటం కూడా జరిగిందండి. నింపుతున్నాను చూస్తారా, వచ్చేయండి. ఒక్కొక్కసారి ఒక్కోలా నింపుతానండి. మీరు మొన్న ఇంకోలా నింపారని అనకండి. ఎప్పుడు ఏది దొరికితే అది వాడుకుంటూ ఉంటాను నేను. అదే ఈ వీడియో. రండి. ఇదిగో చూసారా, ఈ బస్తా మన తోట తుడిశానండి, చక్కగా వచ్చిందండి. బస్తాలా కట్టాను, ఎందుకంటే అక్కడ మనకి ఫ్రిడ్జ్లోంచి కంపోస్ట్ తీయలేదని ఇలా మూట అయితే కట్టానండి. దీన్ని కూడా మనం అందులో వేసేసుకుందాం. ఫ్రిడ్జ్ చూసారా, ఒక చేత్తో లేచిపోతుందండి. ఇలా నేనే తీసుకుని ఇలా రెండు ఇటుకలు ఇలా ముందు శుభ్రం చేసుకునండి ఇటుకల్ని ఇలా చూడండి, నేను ఒక్క చేతితో పెడుతున్నాను ఇక్కడ, ఇంతే. ఇలా రెండిటికల మీద ఈ ఫ్రిడ్జ్ని అయితే అమర్చానండి. ఇప్పుడు మనం కంపోస్ట్ చేసేసుకోవచ్చు. మనం అడుగుని వేసేవి ఏటో తెలుసా అండి? ఇదిగోనండి, చెరుకు తీసేసాం కదండి. ఆ చెరుకు మూడు ఎలా చిగురుతుందో చూసారా? ఈ మూడుని అడుగుని వేసేస్తున్నానండి. అలానే చెరుకు ఆకులు అయితే చీకిపోని కానీ కర్రలు అయితే అలానే ఉండిపోని, ఇవి కూడా వేసేస్తున్నా ఇలా. తర్వాత మన తోట కంపోస్ట్ అయిపోయింది కానీ కొన్ని కర్రలు అయితే ఉండిపోనియండి అది. తర్వాత ఇదిగోనండి ఈ కొబ్బరి బొండం, మనం అప్పుడు పెయింటింగ్ వేసాం కదా అవి. ఇంకా మన తోటలోని కొన్ని కర్రలు ఉన్నాయండి, అవి కూడా వేసేద్దాం. ఇవి చూసారా, మన ఇంటికి సంబంధించిన కర్రలండి, ఎలా అయిపోయినాయో. ఇవన్నీ కూడా అందులో వేసేస్తే మన మొక్కలకి ఇవి కూడానండి మంచి పోషకాలు అయితే వస్తాయండి. చూసారా, ఇవన్నీ కూడా అందులో వేసేద్దాం. చూసారా, ఇలా మనం ఇదే కాదండి, మన తోటలో ఏ కర్ర అయినా సరే ఇలా వేసుకోవచ్చు అని నేను చెప్తున్నానండి. ఏ కర్ర అయినానండి, మన చెట్లు ఏమి తీసేసినా సరే కంపోస్ట్లో చేసేసుకోవచ్చు. ఇలా సగం వరకు వచ్చేసేయండి నాకు ఈ కర్రలో. ఇప్పుడు మనం కొంచెం మట్టి అయితే వేద్దామండి. అయితే మట్టి కంటే మనం ఇప్పుడు తయారు చేసుకున్న కంపోస్టు కొంచెం అవి అవటంలో ఉంది కదండి అడుగుది, అది వేస్తున్నా. మనకి ఇక్కడ మజ్జిగ చుక్కలా పనికొస్తుందండి. ఇది ఆల్రెడీ తయారీ ఉంది కదండి, మనకి ఇంకా తొందరగా అవటానికి ఉపయోగపడుతుంది అంతే. ఇంకా మనకి పేపర్లు కూడా అవ్వలేదండి. ఈ మనకి అట్టలు ఉంటాయి కదండి, అట్లకి చిన్న కవర్ ఉంటుందండి. ఆ కవర్ చూసారా ఎలా ఉండిపోయిందో, కంపోస్టు పేపర్ అయిపోతుంది, పేప ఈ కవర్ అయితే ఉండిపోయింది. తర్వాత మన తోటలో మన పెరట్లోనండి గడ్డి తీసేసామండి. ఆ గడ్డి అండి ఎలా సిమురుతుందో చూడ చూసారా? ఇది మనకి గరికండి. గరిక ఎంతగా కూడా బతికే ఉంటుందండి. అందుకే మనం ఈ గరికనంతా కూడా అడుగును వేసేస్తున్నాం. పైన వేసామా మన తోటల్లో వీటిని కంట్రోల్ చేయలేమండి. అందుకే నేను అడుగునైతే వేసేస్తున్నా. తర్వాత సీతాఫల ఆకులండి, వేపాకులండి, పచ్చగడ్డి, తర్వాత ఇదేమో సపోటా. ఇలా వేయటం వలనండి మనకి నిమటోడ్స్ రాకుండా సీతాఫలాకు, తర్వాత వేపాకు బాగా ఉపయోగపడుతుందండి. నేల ఉసిరి అంటే అది విపరీతమైన చేదు, ఉమ్మెత్తాకు, ఇవన్నీ కూడా మన పెరట్లో ఉన్నాయండి. అవన్నీ నేను తీసేసి ఇలా ఒక బస్తాలో వేసి ఉంచుకుంటాను. ఆల్రెడీ కంపోస్ట్ సగం అయిపోయిందండి, మనం దీంట్లో వేస్తున్నాము. ఇప్పుడు ఇలా లేరు లేరుగా ఈ గడ్డి అయితే వేసేస్తున్నానండి. చూసారా, ఇదంతా కూడా చిగురులు అయితే వస్తున్నాయండి బాబు. ఇది అరిటాకు.
అరిటాకును కూడా వేసేస్తున్నాను. ఇలా మొత్తం నింపేద్దామండి. ఇది ఆల్రెడీ సగం అయిపోయింది కదండి. దీన్ని మన మొక్కలకి మలిసింగా కూడా వాడుకోవచ్చండి. మంచి ఉపయోగాలు అయితే వస్తాయి. ఇలా మలిసింగా కూడా వేసుకోవచ్చు చక్కగా. మనకి మలిసింగా ఎండాకాలం మంచి ఉపయోగాలు ఉంటాయండి. ఇక మనకు వర్షాకాలమే కాబట్టి అవసరం లేదనుకోండి. మనం ఇలా లేరు లేరుగా వేసేసి లేరు లేరుగా మట్టి అయితే వేద్దామండి, అంతే. ఈ బస్తా అంతా కూడా మళ్ళీ ఆకండి. మల్లి చెట్లు ఆకులు కొమ్మలు దూసేస్తే దాన్ని ఉమా వాళ్ళలో దూసేస్తూ ఉంటారండి. ఉమా వాళ్ళకి పెద్ద మల్లి చెట్టు ఉంది. ఆ మల్లి చెట్టు కటింగ్ అంతా దూస్తే ఈ సంచిలో పెట్టాను. చక్కగా హాఫ్ కంపోస్ట్ అయితే అయిపోయిందండి. ఆకు అయితే అయిపోయింది, కాడ ఉంది. అందుకే ఈ కాడ ఆకు కలిపి వేసేస్తున్నా. మనం ఇక్కడ దేవుడికి ఉపయోగించిన పత్తిరండి. ఇదైతే అట్ట. తర్వాత గుమ్మానికి కట్టిన మామిడాకులు. తర్వాత మనమండి కొబ్బరికాయలు కొట్టామండి. దానికి సంబంధించిన చిప్పలు కొన్ని పాడైపోయినాయి, అవి కూడా వేసేస్తున్నా. ఇక్కడ నేను కిచెన్ వేస్టే వేయలేదండి, మన తోటలో తుక్కే సరిపోయింది. తర్వాత ఇప్పుడు పేపర్లు వేద్దాం. పేపర్లు అట్టలు చాలా ఉన్నాయండి, అట్టలు వేద్దాం. ఇదిగోనండి, మనకి ఏదో దానికి వస్తూనే ఉంటాయి అట్టలు. అట్టలు వేసేద్దాం. ఇలా నింపేసాం కదండి. ఇందులో వేయవలసింది ఏంటంటే పైన ఒక లేరు మట్టి అయితే వేసేయాలి, అంతేనండి. ఎంత సింపుల్గా ఫ్రిడ్జ్ని అయితే నింపేశాను నేను, చూసారా. ఇది మనకి సుమారు రెండు నెలలన్నా సమయం పడుతుందండి. ఎందుకంటే ఇందులో వేసినవన్నీ కూడా కర్రలే కాబట్టి. అదే ఆకులైతే మనకు నెల రోజులకి కంపోస్ట్ అయిపోతుందండి. మనం ఇది ఇలా పై పైది ఏమన్నా దొరికితే కూడా మనం కంపోస్ట్ తీసుకుంటూ ఉండొచ్చు. పైగా లాస్ట్ని మనం ఇవి కూడా వేసేద్దామండి. కోడిగుడ్డు అట్టలు కూడా మంచిగా కంపోస్ట్ అయితే అయిపోతాయి. మంచి బలం కూడా ఈ మొక్కలకి. ఈ అట్టల్ని ఎన్ని రకాలుగా వాడొచ్చో కూడా ఒక వీడియో చేశానండి. చాలా బాగా నచ్చింది అందరికీ. చక్కగా చేసుకుని వానపాములు బాగా పుచ్చుతాయండి. ఇలా పైన మనం మట్టి అయితే వేసేద్దాం, అంతేనండి. వేసి కాస్తంత వాటర్ అయితే ఇద్దాం. మనమండి ఆ ఫ్రిడ్జ్లోనండి ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేస్తే అండి తొందరగా కంపోస్ట్ అయిపోతుందండి. మనం ఈ నీళ్ళు వేసేద్దామా? మనం లైట్గా నీళ్ళు అయితే వేద్దామండి. ఇలా వేసేసి మట్టి కూడా పూర్తిగా ఏం వేయలేదండి. ఓయ్. అలా ఈ నీళ్లు కూడా మనకు బయటికి రాకుండా ఇదే కుండీని మనం ఈ ఫ్రిడ్జ్ కింద అయితే పెట్టేద్దామండి. తర్వాత నేను కొన్ని అట్లయితే వేస్తున్నాను. మీరు ఇందులో ఇలానే వెయ్యాలని ఏం లేదండి. మనకి ఇప్పుడు ఒక ఉల్లిపాయ మూట దొరికిందనుకోండి, ఇలా పైన వేసేసుకుని మరి మనం కాస్త మట్టి వేసుకుంటాం. ఇలా వేసుకున్నాక మరి తర్వాత సకానికి దిగిపోతుందండి. దిగిపోయినప్పుడు మనీ మన గార్డెన్లో ఏమన్నా తుక్కుంటే అది వేసుకుని మనీ నాలుగు గుప్పుళ్ళు మట్టి వేసుకుంటాం. ఇదే కాదండి, రంపం పొట్టు కానీ ఊక కానీ లేదా మనకి వరి పొట్టు కానీ ఇలాంటివి మనకి ఏవి దొరికితే అవి, మీకు నేను ఇక్కడ ఏవి ఉంటే అవి వేసుకునే విధానం చెప్తున్నానండి. తర్వాత కోకోబిట్ కూడా వేసుకోవచ్చు. తొందరగా అవ్వాలంటే కోకోబిట్ వేసుకుని మనం అప్పుడప్పుడు వారానికి ఒక్కసారి వాటర్ ఇస్తే సరిపోతుందండి. నేను ఇప్పుడు ఇలా చేశాను కదండి, మరీ నాలుగు రోజులు పోయాక ఒక ఉల్లిపాయ మూట తెచ్చారనుకోండి, సకానికి అయిపోతుంది ఇది. అప్పుడు ఆ ఉల్లిపాయ మూట వేసేసి మట్టి వేసేస్తా. అది కంపోస్ట్ తొందరగా అయిపోతుంది. అయిపోయిన కంపోస్ట్ని తీసేసుకుంటూ ఉంటా, మనీ వేస్తూ ఉంటా. ఎందుకంటే మనకి కర్రలు బేగా అవ్వవండి. కర్రలది మనకి మూడు నెలలు ప్రాసెస్ అయితే అవుతుంది. కానీ ఉల్లిపాయ రేకులు కానీ తర్వాత కిచెన్ వేస్ట్ కానీ చక్కగా అవుతుంది. నాకు కిచెన్ వేస్ట్ వేసే అవకాశమే ఉండదండి ఇందులో. ఎందుకంటే నేను కిచెన్ వేస్ట్ని వేరే ఇస్తాను, మీకు అదొకటి ఒక వీడియో చూపిస్తాను. ఆ కంపోస్టులు కూడా ఎలా అయినాయో మీకు చెప్తాను. అయితే చాలామంది ఇది డ్రమ్ములో కంటే అండి ఇది బాగా అవుతుందండి మనకి. నాకైతేనండి నేను అన్ని రకాలు ట్రై చేశాననే చెప్పాలి. డ్రమ్లో వేసిందండి మనకి కొంత ప్రాసెస్ అయితే అవుతుందండి. గాలి తగలదు, దానికి మనీ డ్రమ్ అంతా బెజ్జాలు పెట్టాలి. ఆ డ్రమ్లోంచి వాటర్ వస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది నాకండి. ఈ గిన్నె పెట్టాను కదండి, ఈ గిన్నెలోకి నీళ్ళు అయితే పడతాయండి. ఎందుకంటే కిందకు వచ్చే నీళ్ళు అయితే వెయ్యలేదు నేను. ఏ వర్షం అని వచ్చిందనుకోండి, వర్షపు నీళ్ళు కూడా ఈ గిన్నెలోకి నీళ్ళు పడతాయి. ఈ నీళ్ళు నేను మనీ ఒక డొక్కుకి పది డొక్కులు నీళ్లు కలుపుకొని మొక్కలకైతే ఇస్తానండి. ఇలా ఇవ్వటం వలన కూడా మంచి పోషకాలు అందుతున్నాయి. ఇలా చేయబట్టేనండి నేను ఇప్పటి వరకు బోన్ మీల్ కానీ ఎస్ఎం సాల్ట్ కానీ వేయకుండా, మనకి ఏవినండి ఇవే కాదండి చాలా రకాలు ఉన్నాయి, అవి ఏమీ వేయకుండానే నేను మొక్కలకే మంచి ఫుడ్ అయితే ఇవ్వగలుగుతున్నాను అని అనుకుంటున్నాను. మరి మీరే చెప్పాలి నేను ఇస్తున్నానా లేదో. నా ప్రతి వీడియో చూసే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదా. ఇలా చెయ్యబట్టేనండి చిన్న చిన్న కుండీల్లో కూడా మొక్కలు బాగా వస్తున్నాయి. అయితే మన తోట కూడా చాలా పెద్దదయ్యిందండి. ఇప్పుడు మనం కూడా ఏదో ఒకటి కొనాల కొనవలసి వస్తుందేమో అనుకుంటున్నాను. తెస్తానండి నేను కూడా. మనం బోన్ మీలు వేద్దాం కొన్ని పళ్ళ మొక్కలకండి.
చెట్టు నిండా కాపు రావాలి. ఇప్పుడు నిమ్మ చెట్టు ఉందండి, ఏదో కాస్తుంది, కానీ ఈ చెట్టు నిండా కాపు రావాలి మనకి ఒక నలభై యాభై కాయలు కాసే కాడ ఒక వంద కాయలు రావాలి అంటే మనం బోన్ మీల్ అయితే ఇవ్వాలండి. ఇస్తే మరి ఇంకా కాస్తానికే ఉపయోగపడుతుంది. చూసారా, జామ చెట్టు అయితే ఇలాగుందండి. నాకు బాగా పొగాకు కాడలో ఉపయోగపడుతున్నాయండి. వీటికి చాలా పోషకాలు అయితే వస్తాయి. వాటి వల్లే నేను చాలా వరకు కొనవలసిన పని లేకుండా వేస్తూ ఉంటాను. చక్కటి ఈ పండ్లు ఎంత బాగా ఏమిస్తే వస్తున్నాయమ్మా అంటుంటారు నాకు. నా వీడియో చూసి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదా. నోని ఫ్రూట్స్ అండి ఇవి, తినటానికే అవ్వట్లేదు నాకు. కొయ్యటం, వీటిని మొగ్గపెట్టి పారేయటం అలా అవుతుంది. ఇంత విలువైన కాయలండి, చెట్టు నిండా ఉన్నాయి చూసారా. ఉన్నదే పది లీటర్ల బకెట్లో. ఇలా నేను ప్రతిదీనండి ఇలా ఇవ్వబట్టే మా తోటలో చక్కటి పళ్ళు నేను కోసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఉన్నది చిన్న చిన్న బకెట్లలోనేనండి. ఇలా మీరు ప్రతి ఒక్కరూ కూడా మనకి దొరికినవి దొరికినట్టు ఉపయోగించుకోండి. దొరకని వారు చక్కగా మనం మార్కెట్లో చాలా ఉన్నవి తెచ్చుకుని వాడుకుందాం. చూసారా, అలానే ఇవాళ ఎంత చక్కటి ములగ చెట్టు కాయటానికి కారణం అండి రెండేనండి. ఒకటి పొగాకు కాడల, రెండు కిచెన్ వేస్ట్. ఎక్కువ నేను వీటికి రేయి తలకాయలు కప్పెడతానండి, చేప పొట్టలు కప్పెడతాను. ములగ చెట్టుకి ఎక్కువ పోషకాలు కావాలి అని మీకు ఈ వివరాలు వివరంగా చెప్పానని అనుకుంటున్నానండి. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్లో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాను. చక్కటి పువ్వులు పుయ్యటానికి, కాయలు కాయటానికి నాకు ఈ కిచెన్ వేస్ట్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. వాసన లేని పురుగులు రాని కంపోస్ట్ చేయటం అంటే అందరికీ సరదాయే కదండి. కదండి మూత అయితే ఇలా పెట్టేసామండి. మనం వర్షపు నీళ్ళు అయితేనండి దిగకుండా ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసుకోవచ్చు. ఇక దీన్ని మనం చూసేదే లేదండి. ఈ ఫ్రిడ్జ్ మీద మనం రెండు, ఒకటి అల్లం, ఇంకొకటి మన పొనగంటి కూర అండి. ఈ రెండు ఇలా అమర్చేసుకున్నాము. మనకి అప్పుడప్పుడు నీళ్ళు కావాలి అనుకుంటే, అంటే మనకు ఒక ఇరవై రోజుల వరకు దీంట్లో నీళ్ళు వేయవలసిన పని ఉండదండి. ఇరవై రోజులు పోయాక కొన్ని నీళ్ళు వేసుకోవటానికి ఈ రెండు దింపితే సరిపోతుంది. ఇదేండి ఇంత చక్కగా నేనైతే కంపోస్టు ఇంత సులువుగా చేసేసుకుంటాను. నాకు ఈ ఫ్రిడ్జ్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూశారు కదా, ఒక చేత్తో లెగిసిపోతుంది. మనకే ఒక వంద రూపాయలకి ఇంటికి వచ్చింది. ఇంత చక్కటి ఉపయోగం ఉన్న ఈ ఫ్రిడ్జ్ ఖజానా లాంటిదండి. చూసారా, దీనికండి మనకి డోర్ రాలేదండి, ఒక తమ్ముడు ఇచ్చిన దానికి డోర్ వచ్చింది, దీనికి ఉపయోగించుకున్నానండి డోర్ని. ఇలా ఎంత చక్కగా ఉంది కదా, దీంట్లోంచి వచ్చిన వాటర్ అండి. ఇలా నేను ఒక గిన్నె అయితే అముస్తాను. అయితే ఇదంతా కూడా శుభ్రం చేసి ఇందులోనే వేసేస్తానండి. ఇప్పుడు వేసిన తీసిన కంపోస్ట్లు అన్నీ చెత్త వేసేసాను కదండి. ఈ శుభ్రం చేసేసి ఇది కూడా ఏదో కుండీలో వేసేసుకోవచ్చు. చూశారు కదా, ఇదేనండి ఇవాళ వీడియో. మాకు మా తోటకి ఎంత బాగా ఉపయోగపడే, చూసారా యాపిల్ బీరు ఉపయోగపడే ఈ ఖజానాన్ని చూశారు కదా. చూసారా, ఈ కంపోస్ట్ ఇంత బాగా రెడీ అవ్వటానికి కారణం మనం వేసినవి ఏంటో మీకు ఐడియా రావాలి అంటే మీరు మొదటి వీడియో చూడాలండి. నేను ఆ వీడియోని ఈ వీడియోలో లింక్ ఇస్తాను. నేను మూడు సార్లు మూడు లేయర్లుగా నింపానండి. ఒకటి బొడ్డుమాడి చెట్లని నింపాను, అది కొంచెం దిగాక తర్వాత మన తోటలో ఉన్న తుక్కు వేశాను ఒక వీడియో, ఒక వీడియో ఉల్లిపాయ మూటలు వేశాను. ఇలా మూడు సార్లు మూడు వీడియోలు చేశానండి. మూడు సార్లు వేసింది ఇలా మనకి అందమైన కంపోస్ట్గా మారింది. ఈ కంపోస్టు చక్కటి ఏ మొక్కలకైనా సరేనండి ఇలా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్ని కుండీలు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని ప్రతి మొక్కనే పువ్వులు పూయించడానికి మంచి ఉపయోగాలుగా ఉంటుంది నాకు ఈ కంపోస్టు. ఇలా వేసే ఈ పువ్వులు ఇలా పూస్తున్నాయండి. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి, ఇక్కడ నేను ఎక్కడా కూడా కిచెన్ వేస్ట్ అంటూ వాడలేదండి. ముందు మన తోటలో ఉన్న కొన్ని కర్రలు వేశాను. తర్వాత ఇదివరకే నేను తీసి గడ్డి పక్కన పెట్టానండి, ఆ బస్తా వేశాను. మన తోటలో కటింగ్ చేసిన కటింగ్ కొమ్మలు వేశాను. మనీ కొంచెం మనం తయారు చేసిన దాంట్లో అవి అవ్వని కంపోస్ట్ ఉంది కదండి, అది మాత్రం ఒక లేయర్గా వేశాను. తర్వాత మనీ మన తోటలో ఉన్న కటింగు, తుక్కు, దోగర అంతా వేసేసాను. వేసేసి లాస్ట్ని మాత్రం ఒక చిన్న గిన్నెడు మట్టి మాత్రం వేశానండి. ఎందుకంటే అండి మనకి తొందరగా అవ్వాలంటే ఇటు కంపోస్టు తొందరగా అవుతుంది, తర్వాత పాములు గుడ్లు ఉంటాయి కదండి, వాటి వల్ల కూడా కంపోస్టు తొందరగా అవుతుంది. నేను ఎంత సులువుగా చేస్తున్నాను. ఇక్కడ కిచెన్ వేస్ట్ వాడలేదండి. కిచెన్ వేస్ట్ ఎంత వస్తుందండి ఒక మొగుడు పెళ్ళానికి చెప్పండి, ఇంత వండుకుంటాం. అది మన తోటలో ఇవాళ అయితేనండి గబగబా వచ్చి ఒక నున్న బీరకాయ దొరికిందండి, కోసుకుని వెళ్ళిపోయాను, గీశాను, ఒక గుప్పుడు పప్పు వేశాను, పప్పు బీరకాయ అయిపోయింది, కొబ్బరికాయ పచ్చడి కూర అయిపోయింది, సాయంకాలానికి కూడా అదే ఉంటుంది. ఇలా ఎంత సులువుగా నేను కూరలు వండుకోవడానికి కూడా మా తోట చాలా ఉపయోగపడుతుంది. అందుకే కొన్ని వీడియోల్లో మీకు కూరగాయలు చూపించలేకపోతాను. నాకు అప్పటికప్పుడు కోసుకుని కూర వండుకోవడం చాలా సరదా అండి. అయితే ఇవాళ రెండు వీడియోలు చేశానండి. ఒకటి కంపోస్ట్ తీయటం, రెండు కంపోస్టు వేయటం. ఈ రెండు రెండు వీడియోల కింద చేస్తున్నాను. లెంత్ ఎక్కువైపోతుందని చాలా నీరసం అయితే వచ్చిందండి నాకు. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు ఇంత సులువుగా కంపోస్ట్ చేయటం నేను చాలా బాగా ఈ మిద్దె తోట పెట్టాకని నేర్చుకున్నానండి. ఇదివరకు నేను మనం తయారు చేసేవాళ్ళు, మేము చిన్నప్పటి నుంచి కూడా పెంట, ఆవులు, గేదెలు, మేకలు ఎరువులన్నీ కూడా పెద్ద గొయ్యి తీసుకుని ఆ గోతులో సంవత్సరం అంతా ఉంచి సంవత్సరం పోయాక ఈ పెంటను అమ్మేవాళ్ళం. మేము కూడా పెంట అమ్మామండి. అంటే ఎరువు, మేము మా ఏరియా ఇక్కడ పెంట అంటాము, ఎరువు అండి, పశువులు ఎరువు సంవత్సరానికి ఒకసారి అమ్మేవాళ్ళు. అలా తయారు చేయటం వచ్చి కానండి ఈ కంపోస్టులు చేయటం నేను నేర్చుకున్నానండి. ఇదంతా కూడా మీ అందరికీ నచ్చినందుకు నేను చాలా హ్యాపీ. నా కంపోస్టులు వీడియోలు అందరికీ నచ్చుతాయి, ఎక్కడికి వెళ్ళినా ఇదే చెప్తారు. చాలా మీ అందరి మనసులో నేను ఉన్నందుకు చాలా హ్యాపీ అండి. అలానే నిన్న నేను మన ప్రశాంతి గారి గార్డెన్ వీడియోకి వెళ్ళానండి. నాకు ఎంత ఆనందం, ఎక్కడి నుంచో వచ్చారా అన్నట్టుగా ఆవిడ భావించటం, మని నేను భవానీ గారు వెళ్ళటం, ఇద్దరికే రెండు చీరలు పెట్టడం, బొట్టు పెట్టి చాలా హ్యాపీ అనిపిస్తుందండి. కానీ ఈ రుణం ఎలా తీర్చుకోనో మీకు మీకు రుణం అయిపోతున్నానేమో అనిపిస్తుంది నాకు. చాలా చాలా సంతోషం అండి ప్రశాంతి గారు. మీరందరూ ఆదరాభిమానం నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలి. లోకా సంస్థ సుఖినోభవంతు. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి.